Hello friends, welcome to Pallavi Vantillu. ఇవాళ రెసిపీ పులిహోర పౌడర్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ పౌడర్ని ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇలా ఒకసారి పొడి చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు పులిహోర కావాలన్నా ఈజీగా ఐదు నిమిషాల్లో కలుపుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే ఈ పులిహోర పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పై మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. దానిలోనికి అరకప్పు వరకు శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని కూడా నూనె లేకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనికి అరకప్పు మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యి పౌడర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మినపప్పు కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనికి ఐదు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది తక్కువగా వేసుకోండి. పులిహోర అనేది ఎక్కువ కారంగా ఉంటే అంత టేస్ట్ ఉండదు కాబట్టి తక్కువ ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనికి అరకప్పు వరకు నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకే కప్పుతో కొలతలు చూపిస్తున్నానండి, చూసుకొని వేసుకోండి. అరకప్పు వరకు నువ్వులు కూడా వేసుకొని బాగా ఫ్రై అయ్యాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసుకోకండి, ఒక స్పూన్ కంటే ఎక్కువ వేసుకుంటే పులిహోర అనేది చేదు వస్తుంది. మెంతులు కూడా బాగా ఫ్రై అయ్యాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగి ఎండపెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చింతపండుని ఇలా కడుక్కోవడం వల్ల పైన ఉన్న పీసులు నలకలు ఏమైనా ఉంటే పోతాయి. కడిగి బాగా ఎండిన తర్వాతనే ఇలా ఫ్రై చేసుకోవాలి. చింతపండుని అలానే వేసుకుంటే కొద్దిగా తడిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా ఇలా ఫ్రై చేసుకుని వేసుకుంటే చింతపండు పౌడర్లో బాగా కలుస్తుంది. చింతపండుని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు ఎండు కొబ్బరిని సన్నగా తురుముకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు తురిమిన బెల్లం వేసుకోండి. టేస్ట్కు సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, ఇలా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక సీసాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ పొడితో పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసి మొత్తం బాగా ఫ్రై అయ్యాక అర స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పులిహోరకు చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత అర స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని కిందికి దింపేసుకోవాలి. ఇలా కిందికి దింపుకొని తర్వాత ఉడికించి చల్లారి పెట్టుకున్న అన్నాన్ని ఒక కప్పు వరకు వేసుకొని తర్వాత రెండు స్పూన్ల వరకు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పులిహోర పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. మీరు తీసుకునే అన్నాన్ని బట్టి ఎంత అన్నం తీసుకుంటారో పొడి ఎంత కలుస్తుందో చూసుకొని వేసుకోవాలి. నేను ఒక కప్పు అన్నం తీసుకున్నాను. రెండు స్పూన్ల వరకు పులిహోర పౌడర్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పులిహోర పులిహోర పౌడర్ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం Pallavi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.